Welcome to V R M media. నేను స్వరూప. బీఆర్ఎస్ జిల్లా యువ నాయకులు, మృదు స్వభావి, స్నేహశీలి, సేవా తత్పరులు, charitable trust chairman, young and dynamic leader గౌరవనీయులు శ్రీ పోట్రు ప్రవీణ్ జన్మదిన సందర్భంగా కల్లూరులో పలు పాఠశాలలో పేద పిల్లలకు పెన్నులు, నోట్బుక్లు పంపిణీ చేసి, మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులకు మరియు విద్యుత్ శాఖ కార్మికులకు వర్షాకాలంలో రక్షణగా రైన్ కోట్లు పంపిణీ చేసిన పోట్రు ప్రవీణ్ ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు వర్ధిల్లాలని, భవిష్యత్లో మరింత ఉన్నత శిఖరాలను అధిరోహించాలని వారు మనస్ఫూర్తిగా దీవించుట జరిగినది. ఈ కార్యక్రమంలో సోదరుడు పోట్రు కిరణ్, కాటిపల్లి రజనీకాంత్, బసవయ్య, బీఆర్ఎస్ నాయకులు ప్రసాద్ మొదలగు వారు పాల్గొన్నారు.
నేత అయినటువంటి పోట్రు ప్రవీణ్ గారి ముప్పై ఎనిమిదవ జన్మదినం సందర్భంగా ఆయన పుట్టినరోజు జరుపుకుంటున్న శుభ సందర్భమున పోట్రు లక్ష్మీ మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో స్కూళ్ళల్లోనూ పిల్లలకి పుస్తకాలు పంపిణీ మరియు గ్రామ పంచాయతీ, అలాగే గవర్నమెంట్ హాస్పిటల్, విద్యుత్ శాఖ వర్కర్లందరికీ కూడా ఈ వర్షాకాలం ఇబ్బంది పడకుండా రైన్ కోట్లని అందజేయడం జరిగింది. ఈ రైన్ కోట్స్ ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగకరంగా ఉంటూ మనకి సర్వీస్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళు వర్షంలో తడవకుండా, ఎలాంటి రుగ్మతలు రాకుండా మనం ఈ చిన్న ఉపాయాన్ని ఆలోచించి రైన్ కోట్స్ పంపిణీ అనేది జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. పోట్రు లక్ష్మయ్య మెమోరియల్ ట్రస్ట్ తరఫున మీడియా వారికి, పోట్రు ప్రవీణ్ గారి తరఫున మీడియా మిత్రులకు మరియు ఈ జన్మదిన వేడుకల్లో పాల్గొన్న ప్రతి ఒక్క సభ్యునికి కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలుపుతూ.